Hello friends, welcome to Jagadesh 661 స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోవడం వల్ల నేను చేయబోయే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే తమ్ముళ్ళు, ఈరోజు మంచి వీడియో అనమాట, మంచి ఇన్ఫర్మేషన్ వీడియో. ఈ ప్లే స్టోర్లో ఉన్న లోన్ యాప్లు తీసేసుకొని చాలా మంది యువత కానీ, చాలా మంది కొంతమంది ఈ బెట్టింగ్ ఆడుతున్న వాళ్ళైనా సరే ఈ లోన్లు తీసేసుకుంటున్నారు వెనక ముందు ఆలోచించకుండా. వీళ్ళు అసలు ఈ లోన్లు తీసేసుకోవడం వల్ల ఈ లోన్ యాప్ వాళ్ళు వీళ్ళని ఎలా టార్చర్ చేస్తారు, ఫర్దర్ గా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ప్లీజ్ లాస్ట్ వరకు వీడియో చూడండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే ఈ ప్లే స్టోర్లో లోన్లు తీసుకునే వాళ్ళు 100కి 80% మంది బెట్టింగ్ ఆడుతున్న వాళ్ళే. అయితే ఇక్కడ ఈ లోన్లు ఎలా తీసుకుంటారంటే వీళ్ళు ఈ బెట్టింగ్ ఆడే వాళ్ళు ముందుగా చుట్టుపక్కల ఎక్కడ అప్పు దొరికితే అక్కడ ముందు తీసేసుకుంటారు, అన్నీ అయిపోతాయి. తర్వాత ఇంట్లో ఉన్న వస్తువులు కానీ ఏమైనా కూడా అన్నీ అమ్మేస్తారు, తాకట్లు పెట్టేస్తారు, అయిపోతాయి. అయితే ఇంకా వీళ్ళకి ఆడటానికి ఎడిక్షన్లో ఉన్నారు కాబట్టి ఇంకా ఆడటానికి ఇంకా డబ్బులు కావాలి కాబట్టి ఏం చేస్తారంటే ఫర్దర్గా ఈ లోన్లు ఈ ప్లే స్టోర్లో ఉన్న లోన్ యాప్ల కోసం చూస్తారనమాట. అయితే ఇది ఏంటంటే మెల్లిగా వీళ్ళు ఈ లోన్లు ఇచ్చే వాళ్ళు కూడా ఈ ప్లే స్టోర్లో ఉన్న లోన్లు యాప్లు కూడా కొన్ని 7 డేస్కి కట్టవలసినవి ఉంటాయి, కొన్ని 1 మంత్ కట్టవలసి ఉంటాయి, అలాగా కొన్ని కేటగిరీలో ఉన్నాయి. అదే ప్రతి ఒక్కరు కూడా 7 డేస్ అన్నది ముందుగా ఇస్తారు. అయితే వీళ్ళు ఈ బెట్టింగ్ ఆడుతున్న వాళ్ళు కూడా ఇక్కడ ఈ ప్లే స్టోర్లో లోన్లు కూడా ఎలా ఉంటాయంటే ఆ వడ్డీలు చాలా హై రేంజ్ లో ఉంటాయి. వారానికి ఇంతని ఎక్స్ట్రా కట్టేవాల్సి ఉంటుంది, లేదంటే కనుక పెనాల్టీ రోజు రోజుకి పెనాల్టీ పడిపోతూ ఉంటుంది అనమాట. అయితే ఇక్కడ ఈ బెట్టింగ్ ఆడుతున్న వాళ్ళు ఏంటంటే పరిస్థితి ఈ వడ్డీల సంగతి కానీ లేకపోతే తీసుకుంటున్నాం నెక్స్ట్ ఎలా కట్టాలి అసలు అన్న థాట్ కాదన్నమాట. వీళ్ళ థాట్ అంతా ఒకటే, ఏంటంటే ముందు లోన్ ఏదోలా డబ్బులు మనకు రావాలి, వచ్చినాయంటే మనం కట్టేయగలం. ఇందులో ఆడి ఒక దెబ్బ కొట్టామంటే ఆ గేముల్లో ఒక దెబ్బ కొట్టామంటే వెంటనే ఆడి కట్టేయచ్చు, పెద్ద విషయం కాదు. ఈ రోజు తీసుకుంటే రేపు పొద్దున కట్టేయచ్చు, లేదా సాయంత్రం కట్టేయచ్చు అన్న వీళ్ళకి ఏదో కాన్ఫిడెన్స్ అనమాట. అంటే ఈ బెట్టింగ్ అన్నది ఏంటంటే పోయినా సరే ఇంకా కాన్ఫిడెన్స్ రేపెత్తుతుంది అనమాట ఈ బెట్టింగ్ అన్నది. అలాగా వీళ్ళ పోయిన అంతకుముందు చాలా చోట్ల చాలా చోట్ల తీసుకుని అప్పులు చేసి తీసుకొని ఆడి పోగొట్టేసిన ఇది మళ్ళీ ఆడటానికి ఇది కాన్ఫిడెన్స్, ఇది ఈసారి ఇది తీసుకుందాం కట్టేద్దాం, ఎంత వారం రోజుల టైం ఉంది, పెద్ద విషయం కాదు, ఒకసారి ఒక గేమ్ ఆడామంటే పెద్ద విషయం కాదు అని ఇలా కాన్ఫిడెన్స్ పెరిగిపోయి వెంటనే వెనక ముందు ఆలోచించకుండా కట్టి ఎలా కట్టగలము అన్నది కూడా ఆలోచించక పోతే డబ్బులు పోతే తీసుకుని ఆడేతను పోతే ఎలా కట్టాలి అన్నది కూడా ఆలోచించకుండా వీళ్ళు వెంటనే ఇందులో లాగిన్ అయిపోయి వీళ్ళ ఉన్న మొత్తం కూడా వీళ్ళు ఏంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా చెక్ చేసుకోరు. మొత్తం వాళ్ళ ఏం ఎలవ కొట్టమంటే మొత్తం ఎలవ కొట్టేసి వెంటనే ఎంత ఇస్తే అంత, ఒక్కొక్కరు అయితే 500 నుంచి స్టార్ట్ ఉంటుంది, ఒక్కొక్కరు 500 ఇస్తారు, ఆ 500 కూడా తీసుకుని ఆడాలని కక్కుర్తి, లేదా 1000 ఇచ్చే వాళ్ళు ఉంటారు, ఒక్కొక్కరు 5000 ఇచ్చే వాళ్ళు ఉంటారు. అలా మనం తీసుకున్నామంటే దాన్ని మళ్ళీ ఎక్కువ ఎక్కువ ఇచ్చి యాప్లు కూడా ఉంటాయి. మనం ఒక 1000 తీసుకున్నామంటే నెక్స్ట్ అది కట్టేస్తే మళ్ళీ 2000 ఇస్తారు, అలా పెరుగుతూ ఉండి కూడా ఉంటాయి. అయితే ఇవన్నీ కాదు, ముందుగా తీసేసుకోవడం వీళ్ళకి ముఖ్యం, ఆడటం ముఖ్యం. కాబట్టి ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా ఏమీ చూడరు, మొత్తం ఎలా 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 కొట్టేస్తారో. ఈ డబ్బులు వస్తాయి రావాలి అన్న ఒకటే కాన్ఫిడెన్స్ మీద, అంతే తప్ప ఇంక ఏమి చెక్ చేసుకోరు అనమాట. ఇలా ప్లే స్టోర్లో లోన్లు తీసేసుకుంటారు. ఇలా లోన్లు తీసుకున్న వాళ్ళు ఏదో ఒక చోటన ఒక లోన్ యాప్లో తీసుకుంటే అది అయిపోతుంది. కానీ వీళ్ళ ఎలాగంటే ఇది తీసుకున్న తర్వాత పోయిన వెంటనే ఇంకో loanapp ఇంకో లోన్ యాప్లో తీసుకొని ఇంకో అందులో డబ్బులు తీసుకోవడం, అలా ఇంకో loanapp, అలాగా వీళ్ళు ఎన్నిట్లో అయితే అన్నిటిలోని ఆధార్ కార్డులు పాన్ కార్డులు పెట్టేసుకొని వస్తారు. ఎన్ని మంది ఇస్తే అన్ని మంది దగ్గర ముందుగా తీసేసుకుంటారు అనమాట. ఇంకా ఇలాగ వెనక ముందు ఆలోచించకుండా ఏ loanapp దొరికితే ఆ లోన్ యాప్లోనే తీసేసుకుంటారో, ఎన్ని యాప్ల్లో దొరికితే అన్ని యాప్ల్లో తీసేసుకున్న తర్వాత ఏంటంటే ఒక కొంతకాలం బాగానే ఒక 2-3 వాయిదాలు బాగానే మెయింటైన్ చేస్తారు. అంటే ఇందులో రావటం, వత్తపోవటం చేయటమో, లేకపోతే ఇంకో చోటన ఏదో చేసి పని చేసుకునే డబ్బులు ఏదో కట్టడమో, ఇలా ఏ సంథింగ్ ఒక 2-3 సార్లు కడతారో. కట్టిన తర్వాత వీళ్ళకి ఏంటంటే ఈ ఎప్పుడైతే లేట్లు అయినాయో, లేట్ అవ్వగానే ఇంకా వీళ్ళకి వడ్డీలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఈ కట్టడానికి ఇక్కడ లోన్ కూడా టైమింగ్ కూడా అయిపోతూ ఉంటాయి. ఇంకా ఈ కట్టడానికి ఎక్కడి నుంచి ఏం చేస్తారంటే ఈ కట్టాలని చెప్పేసి ఇది ఒక ఆల్రెడీ ఎన్నో అప్పులు ఉంటాయి వీళ్ళకి, మళ్ళీ ఇది ఒక టార్చర్ అన్నట్టు ఈ కట్టడానికి మళ్ళీ ఇంకో చోటన బయట నుంచి ఇంకెక్కడన్నా ఎవరైనా ఎత్తే ఆ డబ్బులు తీసుకొచ్చి ఇందులో కట్టాలా అని చెప్పి కట్టుకుంటా. ఇప్పుడు ఒక విషయం చెప్తున్నాను, బయట అప్పులు ఒక సపోజ్ అప్పు అన్నది చాలా తప్పు, అది చాలా జీవితాన్ని నాశనం చేస్తుంది అప్పు అన్నది. అయితే ఇక్కడ ఏంటంటే బయట ఎవరి దగ్గర తీసుకున్నామంటే వాళ్ళకి చెప్పుకోవచ్చు డైరెక్ట్ మనం వెళ్ళి మనం వాళ్ళకి డైరెక్ట్గా మన ముఖం చూపించి మనం చెప్పుకొని బతులు ఆడుకొని చెప్పుకుంటే వాళ్ళు కొంచెం పర్లేదు. అయితే ఈ లోన్ యాప్లో అన్నది ఏంటంటే మనం డైరెక్ట్గా చెప్పడానికైనా వాళ్ళకి రిక్వెస్ట్ చేయడానికైనా ఏమి ఉండదన్నమాట. కట్టకపోతే ఏంటంటే కట్టకపోతే చాలా భయంకరంగా ఉంటుంది. అదే నెక్స్ట్ చెప్తాను. ఇంకా కట్టడం మనం ఎప్పుడైతే స్టాప్ చేస్తామో కొన్ని రోజులు చూస్తారో మెసేజ్లు వస్తాయి, ముందుగా మెసేజ్లు వస్తాయి. మెసేజ్లు వచ్చిన తర్వాత ఇదిగో మీది ఎంత లేట్ అయిపోయింది అయ్యి అని చాలా స్మూత్గా మెసేజ్లు వస్తాయి. ఫోన్ కాల్ కూడా అప్పుడప్పుడు వస్తాయి, సార్ మీరు చాలా లేట్ అయింది కొంచెం కట్టాలి అని చెప్పేసి స్మూత్గా డీల్ చేస్తారు. ఇక్కడతో ఇదంతా కూడా అలా కొంతకాలం జరుగుతుంది. ఇంకా మనం కట్టకపోవడం చాలా ఇంకొక కొన్ని రోజులు కూడా మనల్ని ఇంకా కొంతకాలం కూడా మనల్ని పరీక్షిస్తారు, వాళ్ళు కడతామా లేదా అని చెప్పేసి. అక్కడి నుంచి మళ్ళీ మీరు చాలా రోజులు అయిపోయింది, మరి చాలా లేట్లు అయిపోయినాయి, మరి మీరు పోలీస్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది, మేము మీ నోటీసులు వస్తాయి అవి అని చెప్పేసి మెసేజ్లు వస్తూ ఉంటాయి. అప్పుడు అలా మనల్ని కొంచెం బెదిరిస్తాము, చెందిస్తాము. ఫోన్ కాల్ చేసి కూడా మీరు రెస్పాండ్ అవ్వట్లేదు, మీరు డబ్బులు కట్టట్లేదు, ఇలాగైతే చాలా క్రిమినల్ కేసు అవుతుంది, సైబర్ క్రైమ్ అవుతుంది, అది ఇది అని చెప్పేసి మనం కొంచెం బెదిరిస్తూ ఉంటారు. అలా కూడా కాకుండా ఇంకా మనం రెస్పాన్స్ ఇవ్వకుండా ఇంకా ఎదరికెళ్ళామంటే కనుక అసలైన టార్చర్ ఇప్పుడు మొదలవుతుంది అన్నమాట.
ఎప్పుడైతే మనం పూర్తిగా రెస్పాన్స్ ఇవ్వటం మానేస్తామో వీళ్ళకి అర్థమైపోతుంది. ఇంకా వీళ్ళు అప్పటి వరకు మనల్ని మెల్లిగా బుజ్జగించి చెప్పి ఫోన్లు చేసి మెసేజ్ చేసిన వాళ్ళు అప్పటి నుంచి వీళ్ళ అసలు రూపం బయటపడుతుంది అనమాట. ఏంటంటే మనం లోన్ తీసుకున్నప్పుడు, ప్లే స్టోర్లో లోన్ తీసుకున్నప్పుడు మనం అంతా ఎలా ఈ టర్మ్స్ అండ్ కండిషన్ అన్నిట్లు కూడా ఎలా కొట్టేస్తాం, కళ్ళు మూసుకొని కొట్టేసి ఉంటాం కదా. ఇదే అసలైన అనమాట. ఏంటంటే అందులో మన కాంటాక్ట్ లిస్టులు కానీ, మన ఫోన్లో ఉన్న కాంటాక్ట్ లిస్ట్ కానీ, లేదా మన ఫోటోలు, మన గ్యాలరీ ఉన్న ఫోటోలన్నీ కూడా మన ఫర్దర్గా మనం చేసేది ఏదైనా మొబైల్లో మనం చేసే ఏదైనా సరే వాళ్ళకి వెంటనే మన మొబైల్లో ఉన్న మొత్తం డైవర్స్ కూడా వాళ్ళకి వెళ్ళిపోతుంది అనమాట, వాళ్ళ సిస్టానికి వెళ్ళిపోతుంది. అప్పటి నుంచి ఏం చేస్తారంటే, ఇది చాలా మందికి జరిగి ఉంటుంది. దీనివల్ల చాలా మంది సూసైడ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అదేంటో చెప్తాను. ఇప్పుడు ఏంటంటే ఇంకా ఇక్కడ నుంచి ముందుగా మన ఫోటోలు గ్యాలరీలు అయిపోయినాయి కదా, ఇందులో మన ఫోటోలు ఉంటాయి కదా, మన ఫోటోల్ని నూడ్ ఫోటోల కింద తయారు చేసి మన కాంటాక్ట్ ముందుగా మనకు పంపిస్తారు. మనకు పంపించి ఇదిగో ఇది ఇలా నువ్వు కనుక కట్టకపోతే ఇది అందరికి పంపిస్తాం, మీ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళందరికీ అంటారు. మనం అప్పటికి రెస్పాండ్ అవ్వకపోతే మన కాంటాక్ట్లో ఉన్న ఫోన్ నెంబర్లు వాళ్ళందరూ వాట్సాప్లో కూడా మన నూడ్ ఫోటోలు పంపిస్తారనమాట. ఇలా నూడ్ ఫోటోలు పంపించక ముందు కూడా ఏం చేస్తారంటే, ఇది పంపించక ముందు ఇంకోలా చేస్తారు. అదేంటంటే మన కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు, కాంటాక్ట్ లిస్ట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మన నెంబర్లన్నీ వాళ్ళకి వెళ్ళిపోతాయి కదా, వాళ్ళందరికీ కూడా ఫోన్ చేసి ఇలా ఫలానా వ్యక్తి డబ్బులు తీసుకున్నాడో అతను రెస్పాన్స్ అవ్వట్లేదు ఏంటి అని వాళ్ళందరిని కూడా అడగటం మొదలు పెడతాడు. అలా అడగటం మొదలు పెట్టేటప్పటికి వాళ్ళందరూ కూడా ఏంటి నువ్వు లోన్ తీసుకున్నావు అంట మమ్మల్ని అడుగుతున్నారు అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మన అంటే అందరిలో కొంతమంది ఉంటారు కదా, మన అన్న అడుగుతా మనల్ని కాంటాక్ట్ అవుతున్న వాళ్ళు, వాళ్ళు ఏంటి లోన్ తీసుకున్నామంట కదా అని అడుగుతూ ఉంటారు. వాళ్ళందరికీ సమాధానం చెప్పాలి. కొంతమంది మన లిస్ట్లో ఉన్న వాళ్ళు కొంతమంది మంచిగా ఉన్న వాళ్ళు ఉంటారు, కోపపడే వాళ్ళు ఉంటారు. నువ్వు తీసుకోవడం ఏంటి, మమ్మల్ని అంటే వాళ్ళు ఈసారి కాల్ వస్తే బాగోదు అని చెప్పేసి అని అంటూ ఉంటారు. ఇలాగ మనకి ఇంకో ఈ మెంటల్ టెన్షన్ టార్చర్ కూడా చేస్తారనమాట. అదే కాంటాక్ట్ లిస్ట్లో ఉన్న వాళ్ళకి వాళ్ళు ఫోన్ చేసి ఇలా అని చెప్తే మనల్ని అడిగితే ఇది పెద్ద ప్రాబ్లం కాదు. ఏంటంటే మనం వాళ్ళకి మళ్ళీ ఫోన్ చేసి మన కాంటాక్ట్ లిస్ట్లో ఉన్న వాళ్ళు మన వాళ్ళందరికీ ఫోన్ చేసి అవును నేను లోన్ తీసుకున్నాను, కాకపోతే నా కాంటాక్ట్ లిస్ట్ వాళ్ళకి వెళ్ళిపోయింది, ఎలా వెళ్ళిందో నాకు తెలియదు, అందు గురించి మిమ్మల్ని అడుగుతున్నారు, మీరు ఏమనుకోకుండా వాళ్ళ ఫోన్ లిఫ్ట్ చేయకుండా అని మనం ఏదో కొంచెం సర్ది చెప్పొచ్చు. ఇది పర్లేదు, ఇది పెద్ద ప్రాబ్లం కాదు. కానీ మన నూడ్ ఫోటోలు ఎప్పుడైతే వాళ్ళందరూ మన కాంటాక్ట్ లిస్ట్లో ఉన్న వాట్సాప్లో అందరికీ కూడా పంపిస్తారన్నమాట. ఇదే చాలా భయంకరమైన విషయం అనమాట. ఇంకోటి చెప్తున్నాను నేనండి, ఇక్కడ మన ఫోటోలు పంపిస్తే మన మగోళ్ళం కాబట్టి పర్లే, ఆ టైంలో మనం లోన్ తీసుకుని టర్మ్స్ అండ్ కండిషన్లు అన్ని చేసిన టైంలో మన గ్యాలరీలో మన ఫ్యామిలీ ఫోటో కనుక, ఫ్యామిలీ ఫోటోలు కనుక ఉన్నాయంటే అర్థం చేసుకోండి, మన ఫ్యామిలీ ఫోటోలు కనుక ఉన్నాయంటే కనుక మన ఫ్యామిలీ ఫోటోలను కూడా మార్పింగ్ చేసి నూడు ఫోటోలు చేసి పంపిస్తారన్నమాట. కాబట్టి నేను చెప్తున్నాను, ఇంత భయంకరమైన ఇటువంటి లోన్లు మటుకి దయచేసి చెప్తున్నాను, ఇటువంటి ప్లే స్టోర్లో ఉన్న లోన్ యాప్ల్లోని ఎట్టి పరిస్థితుల్లో కూడా అది తీసుకున్న వాళ్ళకైతే కనుక ఆల్రెడీ తీసేసుకొని ఇలా ప్రాబ్లం చెందుతున్న వాళ్ళకైతే ఏం చేయాలని నేను చెప్తాను. ఒకవేళ తీసుకోవాలి అనుకుంటున్న వాళ్ళు మట్టుకి దయచేసి దయచేసి చెప్తున్నాను, మీరు ఇప్పటికే ఎన్నో అప్పులు చుట్టుపక్కల చేశారేమో, ఏం చేశారేమో అది పక్కనట్టండి, కానీ ఇంకా అది తెలుసుకొని అప్పులు చేయటం అన్నది తగ్గించండి. కానీ మీరు ఇంకా ఆడటానికి, బెట్టింగ్ ఆడటానికి వీటిల్లో ఇంకా డబ్బులు కావాలని మీరు ఈ ప్లే స్టోర్లో ఉన్న లోన్ యాప్ల్లో కనుక డబ్బులు తీసుకున్నారంటే కనుక మీ జీవితం ఇంకా ఎలా ఉంటుందంటే, అది కొంతమంది చెప్పాను కదా ఇందాక, ఇంత టార్చర్ భరించలేక, ఇటువంటి అవమానం భరించలేక సూసైడ్ చేసుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు సరే చేసిన తప్పేది చేసేసాం, తీసేసుకున్నాము. ఇప్పుడు దీని నుంచి బయటపడాలి అని అంటే ఎలాగనంటే నేను కొన్ని విషయాలు చెప్తాను, ఈ ఫాలో అవ్వండి. ఈ ఫాలో అవుతే కనుక మీరు కొంచెం బయటపడొచ్చు అని నేను అనుకుంటున్నాను. అయితే ఒకటి నా జీవితంలో జరిగిన సంఘటన, నేను కూడా తీసుకున్నాను ప్లే స్టోర్లో, నాకు ఫోన్లు వచ్చినాయి. నూడు ఫొటోస్ వరకు వెళ్ళలేదు, ఎందుకంటే ఆ టైంలో ఏంటంటే దేవుడి దయ వల్ల నేను మామూలు ఎంటీ ఫోన్లో గ్యాలరీ ర్యామ్ కానీ ఫోటోలు కానీ ఏమీ లేవనమాట. అది కొంచెం ఏదో నాకు అలా అయింది. అయితే అది అయినా సరే నాకు ఫోన్లు చేశారు, బెదిరింపులు చేశారు, పోలీస్ కేసు పెడతాము ఈ అని చెప్పి చాలా ఫోన్లు వచ్చాయి. అప్పుడు దాని నుంచి నేను ఎలా బయటపెట్టానో కూడా మీకు లాస్ట్లో వీడియోలో చెప్తాను, మీరు చూడండి. ఓకే, ఇప్పుడు ఏం చేయాలంటే తీసేసుకున్నారు, ఇంకా ఇలా టార్చర్ అవుతుంది, ఏం చేయాలి అని అంటే ఒకటే చెప్తున్నాను. ముందుగా మీకు ఒకవేళ కట్టే స్తోమత ఉంటే కనుక, డబ్బులు కట్టేసే స్తోమత ఉంటే కనుక ఏదోలాగా ఎక్కడో చోట అప్పో సొప్పో చేసి ముందు ఈ ప్లే స్టోర్లో ఉన్న ఈ తీసుకున్న ఈ లోన్ యాప్ల డబ్బులు కట్టేయండి. ఓకేనా, కట్టేయండి. లేదు మేము చాలా తలమునకలు అయిపోయాము, ఇంకా మా దగ్గర రూపాయి కూడా లేదు, అన్నీ ఇలా చేసేసాము, ఇంకేం చేయాలో తెలియట్లేదు, ఇది కట్టడానికి మాకు ఆస్కారమే లేదు. ఆస్కారమే లేదు అంటేనే నేను చెప్తున్నాను, మీకు ఆస్కారమే లేదు అనుకుంటే ఇప్పుడు నేను చెప్పబోయే చెయ్యండి. ఓకేనా. లేదు ఆస్కారం ఉందా, కట్టడానికి ఆస్కారం ఉందా, కట్టేయగలం అనుకుంటే కనుక ఏదోలాగా కింద మీద పడి తిప్పలు పడి ఏదోలా చేసి ముందు ఈ లోన్ యాప్ల్లో డబ్బులు మటుకు కట్టేయండి. ఒకటి ఏం చెప్తున్నానంటే ఇక్కడ మీకు కొన్ని ఏంటంటే మనం కట్టకపోతే కొన్ని జరిగే విషయం ఏంటంటే మన సిబిల్ స్కోర్ ముందు దెబ్బతింటది. కట్టకపోతే ముందు ఏంటంటే మన సిబిల్ స్కోర్ దెబ్బతింటుంది. మనం ఇంకా ఎప్పుడు కూడా ఎక్కడ కూడా మనకు లోన్ అన్నది శాంక్షన్ అవ్వదు అనమాట. ఇది మెయిన్ ఫస్ట్ పాయింట్ అనమాట, ఒకవేళ మనం కట్టకపోతే. కాబట్టి ముందు మీరు ఏం చేస్తారంటే కట్టే అవకాశం ఏమైనా ఉంటే కనుక మీ సిబిల్ స్కోర్ కావాలనుకున్నా, లేకపోతే మాకు ఫర్దర్గా మాకు అవసరం మంచి ఉండాలి, మాకు ఫ్యూచర్ ఉండాలి అనుకుంటే కనుక ఏదోలాగా ముందు ఈ ప్లే స్టోర్లో తీసుకున్న లోన్ యాప్లో డబ్బులు కట్టేయండి. ఓకే, ఇది ఫస్ట్ పాయింట్. ఇంకా రెండో పాయింట్ ఏంటంటే మీరు మిమ్మల్ని ఎప్పుడైతే ఇలా కట్టట్లేదని బెదిరింపు కాల్స్ మొదలెడతారో ముందుగానే మీరు ఏంటంటే మీ కాంటాక్ట్ లిస్ట్లో ఉన్న వాళ్ళు ఆ టైంలో తీసుకున్నప్పుడు మీ కాంటాక్ట్ లిస్ట్ ఉంది కదా, మీకు తెలిసిపోతుంది కదా. ఆ కాంటాక్ట్ లిస్ట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ముందుగానే ఇలాగా పరిస్థితులు అయిపోయింది, ఇలా తీసుకున్నాను, ఒకవేళ మీకు వాళ్ళ ఫోన్ చేస్తే కనుక లిఫ్ట్ చేయకండి, వాడు ఎవడో మాకు తెలియదు అని చెప్పి వెంటనే కొంచెం ఫోన్ కట్ చేయండి, వాళ్ళకి ఫోన్లకి రెస్పాన్స్ ఇవ్వద్దు అని చెప్పేసి మీరు ముందుగానే చెప్పుకోవాలి వాళ్ళకి. ఇంకోటి ఏంటంటే మీకు ఈ ఫోన్ నెంబర్తో నాకు అవసరం లేదు అని అనుకుంటే కనుక, అవసరం లేదని కాదు, ఇంకా మీకు ఫర్దర్గా చాలా టార్చర్ వస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఇదంతా ఎదుర్కోలేను అనుకుంటే కనుక మీరు వెంటనే సిమ్ తీసేయండి. సిమ్ తీసి నెంబర్ మార్చేయండి. నెంబర్ తీసి మార్చేస్తే కనుక మీకు కొంచెం ఈ ఫోన్ రావడం, మీకు కాల్ చేయటం ఈ తగ్గుతుంది. ఎందుకంటే మనం ఈ మెంటల్ టెన్షన్, ఈ టార్చర్ ఆల్రెడీ ఎంతో మెంటల్ టార్చర్ అనుభవిస్తూ ఉంటాం. మళ్ళీ ఇటువంటిది అనుభవించి కన్నా పోతే పోయింది సిమ్ము, పోతే పోయింది నెంబరు, కొత్త నెంబర్ తీసుకొని ఏదో ఇప్పటి నుంచైనా ఇప్పటి నుంచైనా ఇటువంటి ప్లే స్టోర్లో అప్పులు చేయకుండా, ఎటువంటి అప్పులు చేయకుండా బతకాలి అనుకుంటే, మంచిగా ఉండాలి మనశాంతిగా అనుకుంటే కనుక మీరు ఇంకా నెంబర్ కోసమో లేకపోతే దేనికోసమో అన్నది ఆలోచించి, అంటే నెంబర్ అన్నిటికి లింక్ అయిపోయింది, అన్నిటికి అన్నీ యాడ్ అయిపోయింది ఈ నెంబరు, ఇటువంటి అన్ని ఆలోచించుకుంటా మట్టుకు ఉండకుండా వెంటనే నెంబర్ తీసి పక్కన పడేసి సిమ్ తీసేసి కొత్త నెంబర్ తీసుకోవడం ఇది ఒక ఉత్తమమైన మార్గం. ఇంకోటి ఏంటంటే ఇది చాలా అంటే దీనికి పరిష్కారం ఏంటి అన్నది చాలా కష్టమే. కాకపోతే ఇలా చేస్తే ఏమన్నా కొంచెం ఆస్కారం ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఏంటంటే మన నూడ్ ఫోటోలు వీళ్ళు మార్పింగ్ చేసేసి పంపిస్తారు కదా, ముందు మనకు పంపించినప్పుడే ఏం చేయాలంటే ఇంకా మన వరకు వస్తే పర్లేదు, తర్వాత మన కాంటాక్ట్ లిస్ట్లో ఉన్న వాళ్ళకి వెళ్తే కనుక చాలా కొంచెం అవమానం. కాబట్టి మీరు ఏంటంటే మీరు ఇప్పుడు భయపడవసరం లేదు. ఎందుకంటే ఈ మధ్యన ఇలాగ మార్పింగ్ ఫోటోలు చేస్తారు, ఈ ప్లే స్టోర్ లోన్లు తీసుకున్న వాళ్ళు ఈ లోన్ యాప్లో ఇలా చేస్తున్నారని చెప్పేసి ఇప్పుడు అందరికీ తెలుసు. కాబట్టి మీరు కొంచెం ఇలా చేసారు పంపించారు అన్నంత మాత్రాన మీరు మానసికంగా బాధపడిపోయి చెందుతూ, తప్పు ఎలాగ జరిగింది, తప్పు చేశారు, తప్పు చేసిన తర్వాత అనేక రకాలుగా ఆ తప్పులు చేయటం వల్ల బాధలు చాలా వస్తూ ఉంటాయి. కాబట్టి వాటిని మనం దిగమింగుకుంటా కొంచెం తగ్గి జాగ్రత్తగా మనం ఉండాలి తప్ప ఇలా అయిపోతే ఇప్పుడు ఎంత ఇలా టార్చర్ చేస్తున్నారు లేకపోతే ఇలా జరుగుతుంది ఇవి అని చెప్పేసి మనం అవమానం పడి సూసైడ్ చేసుకోవడం ఇటువంటిది మంచి మార్గం కాదు. కాబట్టి కాకపోతే కొంచెం బాధ అంటూ ఉంటుంది, ఇలా నోట్ ఫోటోలు పంపించడం ఇటువంటి చేస్తాం వల్ల బాధ ఉంటుంది. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు ప్లే స్టోర్లో లోన్ యాప్లో ఇలా తీసుకుంటే ఇలా చేస్తారు, ఇలా చెందుతారని తెలుసు. కాబట్టి మన కాంటాక్ట్ లిస్ట్లో ఎవరికైనా వెళ్ళినా సరే వాళ్ళు కూడా మనం చెప్పగానే ఇలా ఏంటి ఇలా జరిగింది, ఇలా వచ్చింది ఏంటి అని అనగానే ఇదే ఇలా జరిగేలాగా మీకు తెలుసు కదా అంటే అవునన్నట్టు మాట్లాడతారు. కాబట్టి మీరు అలా ఎక్స్క్యూజ్ చేసుకొని కొంచెం కొంచెం ఒక కొంత రోజులు మీరు తప్పదు, ఎందుకంటే అది తప్పు జరిగిపోయింది. తప్పు జరిగిపోయినప్పుడు సిగ్గుపడటం ఇంకేమీ కాదు, అవమానపడటం ఏమీ లేదు. అసలు మనం చేయటమే తీసుకోవడం అన్నదే పెద్ద తప్పు, పెద్ద తప్పు. ఈ బెట్టింగ్ ఆడటం కోసం ఇటువంటి లోన్లు తీసేసుకొని ఇటువంటి తప్పుడు పనులు చేయటమే తప్పుడు పని ముందుగా. తర్వాత ఇలా జరిగిపోయిందని మనం ఏదో సెన్సిటివ్గా ఆలోచించేసి కొంచెం బాధపడిపోయి సూసైడ్ థాట్లు లేకపోతే ఇలా ఏదో ఆలోచనలు ఇటువంటి చేసుకోవడం అన్నది నేను అంటే ఇంతకన్నా ఎక్స్క్యూజ్ చేయలేను, చెప్పలేను కాబట్టి నేను చెప్తున్నాను. మీరు ధైర్యంగా ఉండాలి అని మాత్రమే నేను చెప్పగలుగుతాను. ఈ చిన్న ఇటువంటి దానికే మీరు ఏదో డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఆలోచించవలసిన అవసరం లేదు అని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇలాగ ఏంటంటే వాళ్ళు చేసిన ముందుగానే వాళ్ళకి చెప్పి ఇది ఇలాగ ఇలాగనే బ్లాక్లో పెట్టండి, నెంబర్లో కొంచెం ఈ వాట్సాప్ నుంచి ఏ వాట్సాప్ నుంచి ఏమొచ్చినా బ్లాక్ పెట్టండి ఇలాగని చెప్పేసి వాళ్ళకి ఆ నెంబర్లు పంపించడం ముందుగానే మీరు ఇటువంటి చేసుకుని కొంచెం కంట్రోల్ చేసుకోవాలి. ఇదైతే కనుక కొంచెం సెన్సిటివ్ టాపిక్కే కాబట్టి దీన్ని ఇలా పరిష్కారం చేసుకోవాలి. ఇంకా లేదు తప్పదనుకుంటే ఇంకా పోలీస్ కేసు పెట్టాలి. పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసు వారితో ఇలాగ ఇది పరిస్థితి అండి, ఇలాగ నా ఫోటోలు మార్పింగ్ చేసి ఇలా చేస్తున్నారు, వాళ్ళు బెదిరిస్తున్నారు అని చెప్పేసి మీరు పోలీస్ కేసు పెడితే పోలీసు వాళ్ళని సంప్రదిస్తే వాళ్ళ ద్వారా ఏమన్నా హెల్ప్ దొరకవచ్చు. కొంచెం ఇది ఏమన్నా ఈ ప్రమాదాలు కొంచెం తగ్గించుకునే అవకాశం ఉంటుంది. మీరు ఇంకా భయపడకూడదు. ఇంకా భయపడి మళ్ళీ పోలీస్ కేసు పెడితే ఏమవుతుంది ఏంటి అని కన్నా ప్రమాదం బాగా ఇంకా ఎక్కువయ్యే కన్నా ముందుగానే ఇలా పోలీసు వారిని మీరు కాంటాక్ట్ అవుతే కొంచెం మీకు ఏమైనా హెల్ప్ దొరకవచ్చు. ఇంకా ఆఖరిగా నేనేం చేశాను, ఈ ప్లే స్టోర్లో లోన్ తీసుకొని నేనేం చేశాను, నేను ఎలా తప్పించుకున్నాను అన్నది మీకు చెప్తాను అన్నాను కదా. ఓకే చెప్తాను ఏంటంటే, నేను ఒక ప్లే స్టోర్లో డబ్బులు తీసుకున్నాను. అది అమౌంట్ ఎంత ఏంటి అన్నది పక్కనెట్టండి, ఏ loanapp అన్నది కూడా పక్కనెట్టండి. ఒక లోన్ యాప్లో డబ్బులు తీసుకున్నాను బెట్టింగ్ ఆడటం కోసమే. నేను ఉన్నదే చెప్తానని మీ అందరికీ తెలుసు కాబట్టి చెప్తున్నాను. బెట్టింగ్ ఆడటం కోసమే అన్ని అప్పులు జరిగిన తర్వాత ఇలా కూడా ఒకసారి పరిచయం చేద్దామని చెప్పి తీసేసుకుందామని చెప్పేసి కొన్ని అన్నీ కూడా ఇచ్చి ఆధార్ కార్డులు పాన్ కార్డులు అన్నీ ఇచ్చేసి తీసుకుంటే ఒక అమౌంట్ వచ్చింది. వెంటనే బ్యాంకుకి వచ్చేసింది. ఓకే తీసుకున్నాను, ఆడేసాను, పోయింది, వచ్చింది, అదంతా అది మీ అందరికి తెలిసిన విషయమే. అయితే అది పక్కనేటండి. అయితే నేను కట్టడం కూడా నాకు మొత్తం దారులన్నీ మూసిపోయి ఆల్రెడీ అప్పులు అయ్యాము, ఇంకా అవి కట్టడానికే లేవు. మళ్ళీ ఇది మళ్ళీ వారం వారం కట్టవలసిన loanapp అనమాట. ఇది వడ్డీ మీద వడ్డీ, వడ్డీ మీద వడ్డీ వేసుకెళ్ళిపోతున్నాడు. ఏం చేయాలో నాకు అర్థమవలేదు. నాకు అర్థమైపోతుంటే అలాగ అలాగ చూశాను చూశాను, చాలా రోజులు అయిపోయింది. ఆడి కట్టడానికి కూడా మనకు ఆస్కారం కనబడట్లేదు, వడ్డీ మీద వడ్డీ పెరిగిపోతుందా ఉన్నదే. ఇంకా నేను ఏం చేయాలో తెలియక అలా కొంతకాలం అలా ఉన్న తర్వాత మెసేజ్లు పెడతాం మొదలెట్టారు. ఎలాగా సార్ మీ ముందు మీకు చెప్పాను కదా ఇంతకుముందు, అలాగే లేట్ అయిపోయింది కట్టాలి, ఏంటి మీరు ఎంత లేట్ అయిపోయింది అని ముందు మెసేజ్లు రావడం వచ్చింది. ఏ మెసేజ్ వచ్చినా సరే బ్లాక్లో పెడతాం, లేకపోతే ఆ నెంబర్ని పట్టించుకోకపోవడం అలా చేస్తూ ఉన్నాను. తర్వాత ఫోన్లు కూడా వచ్చాయి. కొంతకాలం ఫోన్లు వచ్చినప్పుడు ఎందుకు కట్టలేదు, ప్లేస్ చేస్తున్నాము సార్, ఇలా loanapp నుంచి డబ్బులు కట్టట్లేదు ఏంటి అనేవారు. కడతాను సార్ కడతాను, కొంచెం ప్రాబ్లం అంటే లేదు సార్ మీరు చాలా రోజులు అయిపోయింది కట్టాలి అని చెప్పేసి అనేవారు. ముందు మొదట్లోగానే ఇందాక చెప్పినట్టే మొదట్లో మెల్లిగా మామూలుగానే మెసేజ్లు రావడం, మామూలుగా కాల్ చేయడం చేశారు. అలా కొంతకాలం కొంతకాలం వెళ్ళిన తర్వాత వీళ్ళు ఇంకా మెసేజ్ల్లో కొంచెం హార్ట్ పెట్టారన్నమాట. ఏంటంటే మీరు కట్టకపోతే కనుక మీకు కేసు పెడతాం, పోలీస్ కేసు పెడతాం అని అంటాం మొదలు పెట్టారు. ఫోన్ కాల్ చేసేవారు. ఫోన్ కాల్ చేసినప్పుడల్లా ఇంకా నేను ఈ మెసేజ్లు ఎప్పుడైతే ఇలాగ హాట్గా వచ్చినాయో ఫోన్ కాల్స్ నేను ఇంకా లిఫ్ట్ చేయకపోవడం, వచ్చిన నెంబరల్లా వచ్చిన అన్న నెంబరల్లా త్రూ కలర్లో తెలుసు కదా మీకు నెంబర్ ఏది స్పామ్ కాలో ఏది కరెక్ట్ కాలో అని ఉంటుంది కదా. నా లిస్ట్లో ఉన్న వాళ్ళు ఫోన్ నెంబర్లు వస్తేనే ఎత్తివాడిని, లేదంటే ఈ స్పామ్ కాల్ ఏదైనా సరే ఏ వచ్చినా సరే బ్లాక్లో పెట్టేసేవాడిని, వచ్చిన వెంటనే బ్లాక్లో పెట్టేసేవాడిని. అలా ఫోన్ కాల్స్ ఎత్తకుండా తప్పించుకున్నాను. కానీ మెసేజ్లు మట్టుకు వచ్చేస్తూ ఉండి వాట్సాప్ కానీ లేకపోతే ఇది మామూలు మెసేజ్ వస్తూ ఉండి నేను అలాగా ఏదో వచ్చినా చూసి ఉండి అలా కొంత మొదలెడతాం వచ్చారు పోలీస్ కేసు, ఇదిగో రేపొద్దున్న నీ ఇంటికి నోటీసు, ఇదిగో నీ లీగల్ నోటీసు, ఇదిగో రేపే వచ్చేస్తారు నీ ఇంటికి, ఇదిగో పోలీసు వాళ్ళు అక్కడ వరకు వెళ్ళిపోయింది, ఇదిగో RC Reserve Bank of India case అక్కడ వరకు వెళ్ళిపోయింది, ఇలాగా వరకు వెళ్ళిపోయింది. అలా చేస్తుండగా చేస్తుండగా అప్పుడప్పుడు కొన్ని ఫోన్ కాల్స్ మామూలు లోకల్ నుంచి వచ్చినట్టుగా వచ్చి ఏంటిది ఒకవేళ ఎవరన్నా పర్సన్ మనకు తెలిసిన వాళ్ళ చేత ఏంటి అనుకుని కొన్ని కొన్నిసార్లు ఎత్తేటప్పటికి ఈ loanapp అంటే వీళ్ళకి చుట్టూ ఇక్కడ కూడా చుట్టూ లోకల్లో కూడా కొంచెం ఫోన్ కాల్స్ డీలింగ్ ఉంటుంది కదా. అంత చేస్తున్న వాళ్ళు ఒక ఆధార్ కార్డు పాన్ కార్డు తీసుకొని ఈ లోన్లు ఇచ్చే వాళ్ళకి అంత ఇన్ఫ్లుయెన్స్ లేకుండా ఉంటారు కదా. అయితే ఓకే, అయితే చేసేవారు ఎత్తాను. చేసేటప్పటికి ఇంకా ఆఖరిగా ఫోన్లు ఎత్తగా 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 ఎత్తిన తర్వాత ఒకసారి ఎత్తారు, హలో మేము ఇలా loanapp మీరు తీసుకుని loanapp నుంచి చేస్తున్నాము, మీ పేరు ఇదేనా అని అన్నారు. మీ పేరు ఇదేనంటే ఏమండి ఎవరు కావాలన్నాను, ఏం తెలియనట్టుగా, లేదు ఇలాగా డబ్బులు తీసుకున్నారు వాళ్ళే కదా మీరే కదా అని అంటే, లేదండి అంటే మరి ఇదే నెంబర్ కదా ఏమయ్యాడు అంటే, లేదు సార్ నేను వాళ్ళ ఫ్రెండ్ అండి, ఆ అబ్బాయి ఇప్పుడే చచ్చిపోయాడు, సూసైడ్ చేసుకున్నాడు అని చెప్పాను. సూసైడ్ చేసుకోవడం ఏంటంటే, లేదు సార్ ఇలా లోన్లు అన్నీ చాలా తీసేసుకున్నాడంట, చుట్టుపక్కల కూడా ఏ లోన్లు తీసుకున్నాడంట, ఇలా లోన్ యాప్ల్లో కూడా లోన్లు తీసేసుకున్నాడంట, అందరి దగ్గర అప్పులు చేస్తాడు సార్, ఇలా బెట్టింగ్ అయ్యి ఆడుతూ ఉంటాడంట, ఇగో ఉదయమే సూసైడ్ చేసేసుకున్నాడు, పోలీస్ కేసు కూడా అయింది సార్, ఇంకా వాళ్ళ ఫాదర్ వాళ్ళు బాధ ఉన్నారు, ఎవరు కాల్ చేస్తే నాకు ఇచ్చారు, ఎవరైనా మాట్లాడి ఫ్రెండ్స్కి చెప్పమని అంటే, అవునా చనిపోయారా, సరే సార్ ఇలా మరి లోన్ తీసుకున్నాడు సార్ అంటే, సార్ అని అనేటప్పటికి సార్ లోన్ అయ్యానంటారేంటండి, అతను ఆల్రెడీ సూసైడ్ చేసుకుని చచ్చిపోడు, ఇక్కడ పోలీసు వేసేయింది, ఏం చేయాలో వాళ్ళు బాధపడుతుంటే మీరు ఇలాగ అంటున్నారంటే, లేదు సార్ మరి ఇలాగ అవుతే మరి తీసుకున్నాయి కట్టాలి, మరి ఇక్కడ మాకు చెప్పవలసిన పైన అలా ఉంటుందా అని అంటే, ఏమో సార్ మరి నాకు తెలియదు, మరి అలా ఇంకెలా కడతారో అని చెప్పేసి అన్నట్టు మాట్లాడాడు. మాట్లాడితే వాళ్ళు సరే సార్ అయితే వాళ్ళు డెత్ సర్టిఫికేట్ ఏమైనా ఇవ్వగలుగుతారా అన్నారు. సరే సార్ ఇప్పుడు ఏమి ఇది అవబీ పని కాదు, ఇప్పుడే మొన్న జరిగింది, ఇది నిన్నే జరిగింది, ఇది అంతా అయిన తర్వాత చూద్దాంలేండి అంటే, సరే సార్ అతని సర్టిఫికేట్ ఏమన్నా అయిన తర్వాత మాకు పంపించండి అయ్యి అన్నారు. సరే సార్ చూద్దాంలే అని చెప్పేసి పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇక్కడ తర్వాత కొంతకాలం ఫోన్ రాలే. కొంతకాలం ఫోన్ రాపోయేటప్పటికి మళ్ళీ ఫోన్ కాల్ వచ్చింది. కొన్ని రోజుల తర్వాత చాలా ఒక నెల రోజుల వరకు ఆపేశారు. నెల రోజుల వరకు ఆపేసిన తర్వాత వచ్చింది ఫోన్ కాల్ వచ్చింది. ఫోన్ కాల్ వచ్చి సార్ ఇలాగ ఉన్నాడా అని అన్నారు. లేదు సార్ చెప్పారు కదా, లేదు చనిపోయాడు కదా అన్నాం. చనిపోయాడు, ఆహా చనిపోయా, సరే సార్ అని పెట్టేసేవారు. మళ్ళీ అలాగా అంటే నిజమా కాదు పరిశీలన. మళ్ళీ ఇంకోసారి ఎప్పుడు ఏ వచ్చినా సరే చాలా అలర్ట్గా ఉండేవాడిని, ఆ అర్థమయ్యేది నాకు నెంబర్ అది. అలా మళ్ళీ ఇంకోసారి చేసినప్పుడు అలాగే అన్నారు. అంటే మనం ఎప్పుడన్నా నోరు జారి నేనే లేకపోతే ఏంటి అని అంటామేమని మళ్ళీ ఫోన్ చేసి చెప్పండి ఉన్నారా ఇలా అని అనేటప్పటికి జగదీష్ చచ్చిపోయి 10 రోజులు అయింది కదా అని అంటే అదే ఓకే ఓకే సార్ అని పెట్టేసేవారు. ఇంకా అక్కడి నుంచి ఫోన్లు చేయడం, ఫోన్లు చేయడం అన్నది ఆగిపోయింది, పూర్తిగా ఆగిపోయింది ఫోన్లు. మెసేజ్లు మట్టుకి ఒక 5 నెలలకు 6 నెలలకు వస్తా, 5 నెలలకు 3 నెలలకు ఒకసారి ఒక మెసేజ్ వచ్చింది. గుర్తు చేస్తున్నాను లేకపోతే ఆ సిస్టంలో వాళ్ళు ఫిక్స్ చేసి ఉంచడం వల్ల అలా ఏంటో మనకు తెలియదు. ఇలాగ వస్తా ఉండేవి. ఇప్పుడైతే పూర్తిగా ఆగిపోయినాయి. ఇప్పుడైతే ఫోన్లు లేవు, మెసేజ్లు లేవు, ఏమీ లేవు. అయితే ఇక్కడ ఏంటంటే నాకు ఒక అదృష్టవంతుని ఏంటంటే నాకు లోన్ తీసుకున్నప్పుడు నా ఫోన్ ఎంటీ ఫోను, ఏ ర్యామ్లో కానీ ఏదిలో మొబైల్లో కానీ ఫోటోలు లేవు. ఎలా కొట్టినప్పుడు టర్మ్స్ అండ్ కండిషన్లు చేసినప్పుడు నా లిస్ట్లో ఏ ఫోటోలు లేవు, కాంటాక్ట్ లిస్ట్ కూడా ఎంటీ. ఎందుకంటే నేను అదే సెకండ్ హ్యాండ్ ఫోన్ అప్పుడే తీసుకొని ప్లే స్టోర్ ఓపెన్ చేసుకొని ఇవన్నీ ఎక్కించుకొని అప్పుడే లోన్ తీసుకుందామని చేసింది ఫస్ట్ అనమాట. ఇది నేను నా స్టోరీ అనమాట. అదృష్టం ఏంటంటే అదే అనమాట. లేదంటే వాళ్ళు ఫర్దర్గా ఏం చేయదురో ఏమవుదురో అది తర్వాత విషయం. కానీ అంతకన్నా ముందు నేను ఇప్పుడు చెప్పాను చూసారా, ఇలా ఫాలో అయ్యాను అనమాట. ఒకవేళ మీకు ఇది ఏమన్నా మీకు ఇన్ఫర్మేషన్గా ఉంటే కనుక ఇలా ఫాలో అవ్వండి. ఇంకోటి చెప్తున్నా నేనండి, ఇప్పుడు ఇలా చెప్పాను కదా అని ఇంకా ఇలా చెప్పుకుంటే ఇలా ఏ లోన్లైనా తీసేసుకోవచ్చు, ఇంకా ఏమైనా చేసేయచ్చు అని మీరు ఇది ఈ థాట్ మీరు ఆలోచించకండి. నేను చెప్పేది పూర్తిగా ఉండి కట్టలేని పరిస్థితులు ఉండి ఇలా ఉంటున్న వాళ్ళకి ఏదో ఒక సలహా, ఇది కూడా పూర్తిగా మీ అందరికీ కూడా ఉపయోగపడుతుందో లేకపోతే మీకు వర్కౌట్ అవుతుందో అని నేను చెప్పట్లేదు. ఏంటంటే అసలు తీసుకోవడం అన్నది ప్లే స్టోర్లో లోన్ యాప్లో డబ్బులు తీసుకోవడం అన్నది అంతకన్నా మీరు బెట్టింగ్ ఆడడం కన్నా, బెట్టింగ్ ఆడేదానికన్నా ఈ ప్లే స్టోర్లో ఉన్న లోన్ యాప్ల్లో డబ్బులు తీసుకున్నాం అది దీనికన్నా ఈ బెట్టింగ్ కన్నా ప్రమాదకరమైంది అనమాట, చాలా ప్రమాదకరమైంది. కాబట్టి దీంట్లో చనిపోయేవాళ్ళు, ఈ బెట్టింగ్ ఆడితే చనిపోయేవాళ్ళు అని అనుకుంటున్నారు. ఈ ప్లే స్టోర్లో లోన్లోని యాప్లు తీసుకొని, యాప్ల్లో లోన్లు తీసుకొని ఇంకా ఎన్నో మంది కొన్ని మంది తెలియని, మనకు తెలిసిన వాళ్ళు కొంతమంది, తెలియని వాళ్ళు చాలామంది సెన్సిటివ్ పర్సన్స్లో ఊరేసేసుకుని లేకపోతే ఈ ట్రైన్ల కింద పడిపోయి చాలా చాలా భయంకరంగా చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు అనమాట. కాబట్టి మీరు ఈ బెట్టింగ్ని, ఈ ఆన్లైన్ బెట్టింగ్ని ఎంత అయితే డివైడ్ చేయాలి, దాని నుంచి బయటకు రావాలని చెప్పేసి నేను అంటున్నాను. అలాగే ఈ ప్లే స్టోర్లోని లోన్లు తీసుకునేయాలి అనుకున్న వాళ్ళు కూడా అంతే జాగ్రత్తగా దాన్ని అసలు దాన్ని జోలికి వెళ్ళకూడదు అనమాట. దయచేసి చెప్తున్నాను, తీసుకున్న వాళ్ళు అయితే కనుక జాగ్రత్త పడండి. ఇంకా ఇక్కడ నుంచి నేను చెప్పింది ఏదన్నా మీకు ఉపయోగకరంగా ఉంటే దాని పరంగా వెళ్ళండి. సిమ్ తీసేయడం, లేకపోతే నేను చెప్పినట్టు మీ కాంటాక్ట్ లిస్ట్లో ఉన్న వాళ్ళు అందరూ చెప్పడం, ఇటువంటి ఏమన్నా చేసి దాని జోలికి వెళ్ళకండి. మీకు అవకాశం ఉంటే ముందు ఈ అన్ని వేరే అప్పులు కన్నా ముందు ఆ అప్పులు కట్టేసుకోండి. ఆ అప్పులు కట్టి దాని నుంచి బయటకు వచ్చేయండి. ఈ బెట్టింగ్లు ఆడటానికి వీటి కోసం ఇటువంటి అప్పులు చేసేసి దయచేసి చెప్తున్నాను, చాలా అల్లకొల్లాలం అయిపోద్ది అన్నమాట జీవితం. అందరికీ అన్ని రోజులు మనవి కాదు, అన్ని రోజులు మనవి కాదు. కాబట్టి చెప్తున్నాను, దయచేసి ఇటువంటి ప్లే స్టోర్లోని లోన్లోని ఎటువంటి లోన్లు తీసుకోకండి, మీ జీవితాలతో చెలగాటం ఆడుకోకండి. Thank you so much తమ్ముళ్ళు, వీడియో లాస్ట్ వరకు చూసినందుకు. నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్.